భర్త వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్న కేసు ప్రస్తుతం 4th town police station చేరింది. బాధితురాలు ఎవరైతే భార్య ఉన్నారో హరిత తమకు న్యాయం చేయాలని చెప్పి పోలీసులను ఆశ్రయించింది. మరోవైపు పోలీసులు కూడా దీని మీద ఏ విధంగా ప్రతిఘటిస్తున్నారు అనేది ప్రస్తుతం బాధితురాలు ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చారు, మీకు న్యాయం చేయగలని నిన్న రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పోలీసులు ఏమంటున్నారు ఇప్పుడు దీని గురించి?
సార్, నిన్న మా హస్బెండ్ మా ఇంటికి అయితే తీసుకెళ్ళడం జరిగింది, నాతో పాటే ఉండాలని. ఏఎస్ఐ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఆయన ఏం చెప్పారంటే, మీ పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది, ఏంటది మీరు తీసుకెళ్ళిపోయారు కిడ్నాప్ చేసి అని మా మామయ్య గారు వచ్చి కంప్లైంట్ అంట ఇచ్చారంట. దాంతోనే వాళ్ళు నైట్ 11 o'clock వచ్చి ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. తీసుకొని వెళ్ళిపోయి మాకు ఈ రోజు రమ్మని చెప్పారు సార్. ఈ రోజు అనేది మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఏఎస్ఐ గారు చెప్పడం ఏంటంటే, నేను యాక్చువల్గా నేను ఇన్ఫామ్ చేసి వెళ్ళాను సార్. వీళ్ళకంటే కమిషనర్ గారికి నేను ఇన్ఫామ్ చేసి ఆన్లైన్లో నేను పెట్టాను సార్, ఇలా ఇలా జరిగింది, నేను మా హస్బెండ్ని తీసుకెళ్తున్నానని చెప్పి నేను కంప్లైంట్ ఇచ్చా, నేను వెళ్ళాను. ఈయనేమొచ్చి లేదు కంప్లైంట్ ఇస్తే మా దగ్గరికి వస్తుంది కదా, మా దగ్గరికి ఇప్పుడు ఇంకా కంప్లైంట్ అనేది రాలేదు అంటే, లేదు సార్ నాకు నిన్న కాల్ కూడా వచ్చింది, నిన్న నేను ఆఫ్టర్నూన్ పెట్టాను, అది నాకు ఈవినింగ్ కాల్ వచ్చింది, ఎక్కడున్నారమ్మా, ఏం జరిగింది, ఇక్కడే ఉన్నారా లేదంటే ఎక్కడున్నారు ఏంటి మొత్తం అన్న కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత ఇక్కడికి రమ్మని చెప్పారు. లేదు సార్ నేను Vizag రాలేను, నేను ఏమున్నా బుచ్చిపేటలో మాట్లాడతాను సార్, ఇక్కడే నేను చూసుకుంటానని చెప్పాను. చెప్పిన తర్వాత సరే అమ్మ సిఐ గారు ఫోన్ చేస్తే ఇదే మాట ఆయనకి కూడా చెప్పండి అన్నారు. సరే సార్ నేను ఫోన్ పెట్టేశాను. దాని తర్వాత ఇలా ఫోన్ పెట్టేశానని చెప్పాను ఆయనకి. చెప్తేనేమో లేదు అలా అయితే మాకు వస్తుంది కదా, ఎందుకు రాలేదు ఇప్పటికొచ్చి, అలా ఏం లేదు అని చెప్పారు. చెప్పిన తర్వాత పైగా అదంతా కాకుండా మళ్ళీ మా పైనే కేసు వేస్తామని చెప్తున్నారు. ఆయన్ని కొట్టడం తప్పంట, మేమేమో వచ్చి మీడియాతో తీసుకెళ్ళి అంటే పకడ్బందీగా మీరు ప్లాన్ చేసి తీసుకెళ్లారు, అలా తీసుకెళ్ళడం తప్పు అంటే మీరు ఏమైనా సినిమాలో ట్రై చేసినట్టు చేస్తున్నారా ఏంటి అన్నట్టు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మీ భర్త వివేక్కి ఎవరైతే ఆ మహిళ ఉందో మధు, ఆవిడతోనే కాకుండా వేరే వాళ్ళతో కూడా సంబంధం ఉంది మీరు ఆరోపిస్తున్నారు. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా దానికి సంబంధించి?
అవును సార్, అవును ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఆడియో రికార్డ్స్ ఉన్నాయి, మీకు అవి నేను పంపిస్తాను, మీరు చూడండి. ఇంకా చాలా మందితో ఉన్నాయి సార్, ఒకరు కాదు సార్, ఈ అమ్మాయి ఒక అమ్మాయే కాదు, కాకపోతే ఈ అమ్మాయి అయితే స్టిక్ అయి ఉన్నాడు అంతే సార్. ఈ అమ్మాయి అయితే స్టిక్ అయి ఉన్నాడు, కానీ వేరే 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 అఫైర్స్ అయితే ఇవి ఈయనకు ఉన్నాయి.
వాళ్ళతో ఏ విధంగా అతను బిహేవ్ చేసేది అంతా కూడా మీకు ఉన్నాయా అవంతా?
ఉన్నాయి సార్, ఉన్నాయి. సెక్సువల్ గా మాట్లాడేటోడు ఇవన్నీ ఉన్నాయి సార్, మీకు పంపిస్తాను, మీరు ఒకసారి చూడండి.
ఇప్పుడు మీరు ఏ విధంగా న్యాయం కావాలనుకుంటున్నారు? ఎందుకంటే ఒకవైపు భర్తని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, మీ భర్త కావాలని న్యాయ పోరాటం చేస్తున్నారు, పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళు మీ మీద తిరిగి కేసు పెడతామంటున్నారు. మీరు ఫర్దర్గా ఏ విధంగా
సార్ ఏదేమైనా సరే నేను పోరాడతాను సార్. ఇది వీళ్ళు మరి ఏ విధంగా కేసు వేస్తున్నారో నాకు తెలియట్లేదు. నేను చేసింది కూడా తప్పని చెప్తున్నారు వీళ్ళంతా. ఇంకా ఇక్కడ ఏంటంటే అమ్మాయిలకి ఎలాంటిది కూడా అసలు రైట్స్ అంటే ఇన్ఫ్యాక్ట్ నాకు ఆ వర్డ్స్ రావట్లేదు, ఎలాంటిది
రక్షణ
రక్షణ అనేది లేకుండా పోయింది. అంటే బయటకు మాత్రమే అమ్మాయిలకి చాలా సపోర్ట్ ఉంది, అమ్మాయిలకి చాలా సపోర్ట్ ఉందని ఉన్నది, కానీ ఇక్కడ స్టేషన్లో కానీ ఎక్కడా కూడా మాకు అసలు లేదు సార్. అసలు అమ్మాయిలకి ఎలాంటి రక్షణ అనేది లేదు
మీ ఇప్పుడు భర్త కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏంటంటే ఆయన దగ్గర కూడా, ఆయన మొబైల్లో కూడా మీకు సంబంధించినటువంటి కొన్ని పరిచయాలు ఉన్నాయి, మీకు కూడా కొన్ని పరిచయాలు అలిగేషన్ చేస్తున్నారు. వాటి గురించి ఏమంటారు మీరు?
సార్. అలా ఏమి లేదు సార్. నా మ్యూచువల్ ఫ్రెండ్స్ అంటే ఆయన ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఒకటే ఫ్రెండ్స్, Mutual friends.
ఓకే.
ఇంకా ఇన్ఫ్యాక్ట్ నేను మీతో నేను నిన్న ఏం చెప్పలేదు, ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఆయన క్యారెక్టర్ ఎలాంటిదంటే అప్పులు సార్. ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి అయినా తెచ్చి నేను అప్పులు ఇవ్వాలి, లేదంటే మా తెచ్చినంతకాలం నేను మా పేరెంట్స్ దగ్గర నుంచి తెచ్చిచ్చాను. దాని తర్వాత పక్కింటోళ్ళు, పైంటోళ్ళు, కిందింటోళ్ళ దగ్గర నేను అప్పులు తెచ్చి ఇచ్చాను. ఆ అప్పులు ఇన్ఫాక్ట్ చెప్పాలంటే నేను మా పుట్టింటికి పంపించినప్పుడు కూడా కొన్ని అప్పులు తీరకపోతే నేను మా పేరెంట్స్ని అడిగి, నా చేతితో నేను తెచ్చాను కాబట్టి మా పేరెంట్స్ని అడిగి నేను ఇచ్చాను ఆ డబ్బులు, ఆ అప్పులు తీర్చాను నేను. తర్వాత నా ఫ్రెండ్స్తో కూడా అప్పులు చేపించేటోళ్ళు. వాళ్ళతో ఎలా మాట్లాడిపించేటోడు అంటే ఒక ఇదిలా అంటే రొమాంటిక్ అట్లా మాట్లాడిపించి డబ్బులు తీసుకో అలా ఇలా నాకు చెప్పేటోడు. తర్వాత ఏమొచ్చి ఒకవేళ నేను నా పని చేయకపోతే నేను చెప్ప ఇదేంటి, నేను పిల్లాన్ని, నేను ఏమైనా వేరే వేరే ఏది కాదు కదా, ఎందుకు ఇవన్నీ అని చెప్పినా సరే, నువ్వు నన్ను ప్రేమిస్తే ఇలాంటివి చెయ్యాలి, నువ్వు నన్ను ప్రేమించట్లేదు మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే ప్రేమతో చెప్పినట్టు ఇవంతా నా మీద ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు ఇవన్నీ నాతో చేయించాడు.
కాదు.
ఇవన్నీ నేను ఇంకా నేను మా అమ్మాయిలకి చెప్పడంతో వాళ్ళు తిట్టడం ఇవన్నీ జరిగాయి. ఇంక ఇవన్నీ స్టాప్ చేసాం. ఇప్పుడు అవే కారణాల కింద అవే మెసేజ్లు అవన్నీ ఉంటాయి కదా, వాడు చేసినవి ఇప్పుడు నా పైన తప్పు చూపిస్తున్నాడు అంతే, అంతే తప్ప ఇంకెలాంటివి లేదండి.
రైట్.
ఎందుకంటే నేను ఒకవేళ తప్పు చేసి ఉంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉండను, మీడియాతో నేను ఇంత ఇది చెయ్యను. నేను తప్పు చేయలేదు కాబట్టి నేను నా ధైర్యంతో నేను వచ్చి మాట్లాడుతాను మీ ముందు.
రైట్. ఇది కట్టుకున్న భార్య ఉండగా మరొక మహిళతోనే కాకుండా మరికొంతమంది ఆడవాళ్ళతో కొన్ని రిలేషన్స్ పెట్టుకొని ఈ విధంగా ఇప్పుడు తిరిగి ఈవిడ మీదే కేసు పెట్టినటువంటి ఘటన చూసింది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా ఆశ్రయించారు. పోలీసులు కూడా ఈ మీద కేసు పెట్టడానికి రెడీ అయ్యారని ఆవిడ చెప్తుంది. దీంతో పాటు తన దగ్గర ఉన్నటువంటి ఆధారాన్ని కూడా బయటపెట్టింది. మరి కాసేపట్లో విశాఖ సిపిని కలిసి నేరుగా ఫిర్యాదు చేసి తనకు న్యాయం చేయాలని ఆ బాధితురాలు డిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.